హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our S L V C channel. ఈరోజు అయితే వీడియో వచ్చేసండి మీకు హెల్దీ అండ్ టేస్టీ క్రిస్పీగా ఉండే పల్లీ పకోడీ అయితే చూపించాలనుకుంటున్నానండి. చాలా అంటే చాలా బాగా వచ్చినాయండి. మనం బయట స్వీట్ షాప్లో దొరికే పల్లీ పకోడీలాగా టేస్ట్ అయితే చాలా బాగుంది. పల్లీలు అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారండి? పల్లీలతో ఏ విధంగా చేసినా ఇష్టంగా తింటారండి అందరూ ఇంట్లో. ముందుగా అయితే మా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్ అయితే చూపించున్నాను. ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకుని చూపించిన విధంగా కప్పుతో పల్లీలు అయితే వేసుకున్నాను. పల్లీల్లోకి కొద్దిగా పసుపు, దానికి సరిపడగా సాల్ట్ వేసుకున్నాను. ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, కొద్దిగా గరం మసాలా వేసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి ఒక స్పూన్ కారం కూడా వేసుకున్నాను. తర్వాత వచ్చి మీకు చిన్న కప్పుతో బియ్యం పిండి తీసుకున్నానండి. మూడు స్పూన్ల వరకు ఉంటుంది. ఇది వచ్చేసి కొంచెం పెద్ద కప్పు, దాని మీద పెద్ద కప్పుతో శనగపిండి అయితే తీసుకున్నానండి, జల్లించినది. ఇదంతా మొత్తం అంతా ఒకసారి కలిసేలాగా కలుపుకుని దాంట్లోకి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ టైట్గా అయితే కలుపుకోవాలండి. మీకు జోరు అవనివ్వకూడదు. పల్లీలకి కోటింగ్ పట్టే విధంగా కొంచెం టైట్గా కలుపుకోవాలి. చూసారు కదా, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ అయితే కలుపుతానండి నేను ముద్దలాగా. చూసారు కదండి, ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఒకసారే వేయకుండా ఇలా టైట్గా అయ్యేలాగా కలుపుకోవాలి. నాకు చూపించిన విధంగా. జోరైతే మీకు పకోడీ పల్లీలు విడిపోతాయండి, పలచగా ఉండకూడదు, ఇలా టైట్గా ఉండాలి. స్టవ్ వెలిగించుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని అయితే ఫ్రై చేసుకోవాలండి. కొంచెం టైం పట్టినా సరే ఇలా విడివిడిగా వేసుకోవాలి, ముద్దల్లా కాకుండా. చూసారుగా, చేత్తో విదిపినట్టుగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తం అంతా వేసుకోవాలి కొంచెం కొంచెంగా. పెద్ద పెద్ద ఉండల కింద అయితే వేయకూడదండి. ఇలా వేసుకుని మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం టైం తీసుకున్నా పర్లేదు, లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. హైలో పెడితే మీకు పైన కోటింగ్ ఫ్రై అయిపోయి లోన పల్లీలు పచ్చిగా ఉంటాయని తినేటప్పుడు. చూసారు కదా, మీకు ఆయిల్ నుంచి సెపరేట్ అయినప్పుడు తెలుస్తుంది. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం తీసేసుకోవటమేనండి. చూసారు కదా, వేయి బాగా కలర్ కూడా వచ్చినాయి కదండి. ఇప్పుడు వీటిని తీసేసుకుందామండి. ఇలా మొత్తం అన్నీ కూడా నేను రెండు మూడు సార్లుగా వేయించుకున్నానండి కొద్ది కొద్దిగా. వీటన్నిటిని ప్లేట్లు అయితే తీసేసుకుందామండి. మీకు వేడి మీద కరకరలాడమండి, కొంచెం సేపు చల్లారిన తర్వాత అప్పుడు క్రిస్పీగా వస్తాయి. ఎప్పుడైనా సరే చల్లారనివ్వాలి కొంచెం సేపు. ఇలా మొత్తం అన్నీ ఫ్రై చేసేసుకున్నాను కొద్ది కొద్దిగా వేయించుకుంటూ ఆయిల్లో. హెల్త్కి కూడా మంచిదేనండి ఇది. పిల్లలకి మనం స్నాక్ ఐటెం కింద కూడా వేసుకోవచ్చు. అదే ఆయిల్లో కొద్దిగా ఒక గుప్పుడు కరివేపాకు కూడా వేయించుకుంటున్నానండి నేను. ఇది కూడా వేయించి దానిపైన వేసేసుకుందామండి. కొంచెం సేపు చల్లారనిచ్చిన తర్వాత మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే కొద్ది రోజుల వరకు అయితే నిల్వ ఉంటాయండి పల్లీ పకోడీ. చూసారు కదండి, క్రిస్పీ క్రిస్పీగా వచ్చినాయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. మనం బయట స్వీట్ షాప్లో దొరికే పల్లీ పకోడీ లాగానే ఉంటుందండి టేస్ట్ అయితే. చాలా బాగుందండి. మా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.